హాయ్ అండి, ఈరోజు వీడియోలో గులాబీ పువ్వులు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. మీ ఇష్టం అండి, ఈ గ్లాస్ ఈ గ్లాస్, నేనైతే ఈ గ్లాస్లో కొలతలు తీసుకుంటానండి. మీ ఇష్టం, ఏ గ్లాస్తో అయినా నేను ఇప్పుడు తీసుకునే విధానంగా తీసుకోవచ్చు కొలతలు. ఇలా 2 గ్లాసులు వరిపిండి తీసుకోవాలి. 2 గ్లాసులు వరిపిండి తీసుకున్నాక 1 గ్లాస్ మైదా, ఇలా 1 గ్లాస్ మైదా చూసారా. పంచదార కూడా సేమ్ గ్లాసే తీసుకోవచ్చు. మీకు ఇంకా కొద్దిగా షుగర్ కావాలి, తీయగా కావాలి గులాబీ పువ్వులు అంటే ఇంకొంచెం హాఫ్ ఇక్కడికి వేసుకోవచ్చు. చూసారా, ఇలా హాఫ్. ఇలాచీ పౌడర్ 1 స్పూన్ వేసుకోవాలి, స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా థిక్గా ముద్ద క్రీమీ క్రీమీగా ఇప్పుడు కేక్ మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా వచ్చేంత వరకు. వీడియోగా నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు 2 గంటల వరకు మనం దీన్ని పులవనివ్వాలి. అప్పుడు గులాబీ పువ్వు ఇరిగిన పరపరలాడడం, టేస్ట్గా ఉండడం బాగుంటుంది. వెంటనే అయితే కలవు కదా వరిపిండి అవన్నీ, అందుకు కొంతసేపు ఇలా ఉంచుకోవాలి. ఒక 2 అవర్స్ అయితే సరిపోద్ది. ఇలా 2 గంటలు అయినాక చూసుకుంటే ఇలా ఉంటుంది పిండి కన్సిస్టెన్సీ. చూసారా, ఆయిల్లో వేడి చేయాలి. అప్పుడు మనం ఆ రుబ్బులో ముంచుకోవాలి. ఇలా వేడైనాక దీన్ని తీసి ఇందులో ముంచుకోవాలి. నిండుగా కాకుండా, నిండుగా అయితే మళ్ళీ వేడదు. ఇలా చూసారా, ఇలాగా కొంచెంగా పైకి వెళ్తున్నట్టు కొంచెంసేపు ఇలా ఉంచుకొని ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు గులాబీ పూలు. చూసారా, గులాబీ పూలు సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. Please subscribe.